హాయ్, నమస్తే, welcome to C N U Life Story YouTube channel. So మన యూట్యూబ్ ఛానలే కాకుండా మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ మధ్య ఒకటి చిన్న చిన్న పోస్టులు వేస్తున్నా. యాక్చువల్గా నా క్యాన్సర్ జర్నీలో కానీ, మా బాండింగ్ గురించి కానీ, తన బర్త్డేకి ఒక వీడియో వేసిన మేము మా బాండింగ్ సంబంధించి తన బర్త్డే విషెస్ చెప్తూ. సో అది చూసినాక హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇంచుమించు ట్వంటీ వన్ ల్యాక్స్ వరకు చూసారు, యాభై లైక్ యాభై వేల లైక్స్ వచ్చినాయి. సో మీకు అంటే నాకు ఇట్లా అంటే నేను ఏదో అది వైరల్ అవుతున్నాను చెప్పడం కాదు, యాక్చువల్గా ఈ బాండింగ్ గురించి, ఈ భార్యాభర్తల బాండింగ్ గురించి తెలుసుకోవాలని. సో అది ఎందుకు ఈ మధ్య ఇట్లా జరుగుతుంది, భార్యాభర్తలు ఎక్కువ ఎందుకు విడిపోతున్నారు, ఏం జరుగుతుంది అంటే, నేను కూడా ఈ మధ్య నేను కూడా ఒక టూ త్రీ కాల్స్ విన్నాను, నాకు కాల్స్ చేశారు. సో అది కూడా మీకు కొంచెం షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా, మీకు అర్థమవుతుంది చూడండి, అంతే కదా.
అవును, అసలు మంచి మంచి ఆలోచన అబ్బా ఇది, నాకు కూడా ఉండే.
సో
ఎందుకంటే మన వీడియో చూసిన తర్వాత అంటే ఇలా ఇలాంటి కప్పులు ఉండాలి, ఇట్లా ఉండాలి అంటున్నారంటే నిజానికి చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఎలా ఉన్నాయంటే అంటే ఎక్కువ అండర్స్టాండింగ్ అనేది లోపించినట్టు అనిపిస్తుంది కదబ్బా
అంటే ఇప్పుడు మన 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 బాండింగ్ గురించి ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నా, ఇప్పుడు మన బాండింగ్ ఇట్లా ఉండడానికి మనకి ఎంత సపోర్ట్ ఉంది, మనకి ఏ రకమైన సపోర్ట్ వల్ల మనం ఇంత దూరము దీన్ని ఫేస్ చేసినాం
మన. అవును, యాక్చువల్గా మేము ఇట్లా అంటే మేము ఇలా ఇప్పుడు హ్యాపీయెస్ట్ కపుల్గా ఉండడానికి మేమేం టిప్స్ ఫాలో అవుతున్నాం అనేది చెప్పాలనుకుంటున్నాము. యాక్చువల్గా ఏంటంటే ఈ క్రెడిట్ మా ఒక్కరిది అయితే కాదు, అంటే మా ఇద్దరిది వావు వీళ్ళిద్దరూ ఇలా చేసుకున్నారు అంటే అమ్మ నాన్న లేకుండా లేచిపోయి చేసుకో అట్లాంటిది కాదు కదా.
కాదు. అదే
ఒక ఫ్యామిలీ రిలేషన్లో ఉన్నప్పుడు ఒక పెళ్ళంటే రెండు కుటుంబాల మధ్య విషయం కాబట్టి చిన్న విషయం కాదు కదా. అట్లాంటి సిచ్యువేషన్లో నాకు సపోర్టివ్గా మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మా ఇద్దరి మధ్య Wife & Husband మధ్య గొడవలు అనేవి చాలా అంటే చాలా కామన్, అది చిన్న విషయం, చాలా చిన్న చిన్న విషయాలకు రీజనే ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్ ఒక్కోసారి పెద్ద పీక్స్కి వెళ్తాయి. అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఇంట్లో ఈయన సపోజ్ ఇప్పుడు అత్తమ్మకి ఏదన్నా చెప్పాల్సి వచ్చినప్పుడు ఇట్లా గొడవ అయిందంటే అత్తమ్మ వాళ్ళ రియాక్షన్ ఎట్లా ఉంటుంది తెలుసా? బయట వాళ్ళు అయితేనేమో అయ్యో అలా ఎలా ఉంటుంది అంటారు. అట్లా కాదు, అత్తమ్మ కానీ మామయ్య కానీ అయ్యో చిన్నపిల్లరా పోనీలే అంటే ఏమవుతుంది పడవచ్చు కదా ఇలా చెప్తారు. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ చూడండి, సమస్యను సర్దు మణిగించడం అనేది. ఇంకా మామయ్య అయితే అట్లేం లేదు, ఇంకా ఏ
వేసుకుంటాడు నన్ను, మామూలు కాదు, కూతురు లెక్క చూసుకుంటాడు.
ఏమన్నా అంటే నాకు ఏమన్నా అంటే నాకు ఫోన్ చేయి, వాడి వాడి సంగతి చెప్తా అట్లా మాట్లాడతాడు అనమాట. అది నాకు చాలా స్ట్రెంత్గా అనిపిస్తుంది. అంటే నాకు వెనకాల ఒక ఫ్యామిలీ ఉంది, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పుకోవడానికి ఉన్నారు అనే ధైర్యం కూడా నాకు చాలా ఉంటుంది.
సప
ఇంకా మా ఫ్యామిలీ గురించి డబ్బా నేనేయను, తనే చెప్తాడు.
అంటే అట్లా కాదు, ఇప్పుడు మా మా నాన్న అయితే తను నిజంగా ఒక కూతురు లెక్క చూసుకుంటాడు.
సీరియస్లీ మా బాండింగ్ అంటే మీకు టైం వస్తే చూపిస్తాను నేను.
ఎందుకు అంటున్నానంటే ఈ మాట, మా నాన్నకి బిఫోర్ మ్యారేజ్ అయినా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా తన పర్సనల్ జరిగిన ఇన్సిడెంట్స్ కూడా తనతో షేర్ చేసుకున్నా, నాకు తెలియదు ఇప్పటివరకు నిజంగా. అసలు అసొంటివి కూడా షేర్ చేసుకున్నాడు. సో తనని అంత బాగా చూసుకుంటారు. ఇటు వచ్చేసి మళ్ళా ఇక వీళ్ళ గురించి చెప్పాలి, వీళ్ళ ఫ్యామిలీ గురించి. అది నిజంగా ఒక్క టైంలో నాకు పెద్దగా నేను పట్టించుకోలేదేమో అనిపించింది, కానీ బట్ నిజంగా ఒక ఎవరికైనా ఒక పెయిన్ కానీ ఒక సిచ్యువేషన్ వస్తే తెలుస్తుంది వాళ్ళ విలువేంది, వాళ్ళ అదేందని చెప్పేసి. నిజంగా మా అత్తయ్య కానీ మా బామర్దులు కానీ, ఒక మా అత్తయ్య కన్న కొడుకు లెక్క నాకు వచ్చిన ఈ డిసీజ్లో అయినా తను బెడ్ మీద పడుకుని నాకు తినిపించి నాకు సేవలు చేసి ఎంత సఫర్ అయ్యారో, వాళ్ళు ఎంత అది చేశారో, వాళ్ళ సపోర్టు నిజంగా.
తిట్టించాడు కూడా ఒకానొక సిచ్యువేషన్ లో మా మమ్మీ డాడీ ఇద్దరు తిట్టారు.
అయితే తను చెప్పింది తను చెప్పింది కదా, ఇప్పుడు మా ఇంట్లో తను ఎట్లా సపోర్ట్ చేస్తారో వీళ్ళ ఇంట్లో నన్ను డబుల్ సపోర్ట్ చేస్తారు.
ఫర్ ఎగ్జాంపుల్ చపాతీ అంటే నాకు ఇష్టం ఉండదు, నవ్వుతూ మా నాన్న దగ్గర ఏమన్నాడు, చపాతీ చేయదు మామయ్య అంటే మా నాన్న అమ్మ లేదు డ్యూటీకి వెళ్ళొస్తాడు, నువ్వు ఆయనకు రాకముందే ప్రిపేర్ చేయాలి, ఇంట్లో ఉంటే అది కూడా చేయలేవా పద్దు అంటూ నా మీద అర్చేసారు తెలుసా.
అవును
అంటే ఓకే హ్యాపీ వాళ్ళు తిట్టడం కూడా, కానీ అంటే అట్లా ఉంటుంది అనమాట. ఈయన మీద ఏదైనా గొడవ అయిందనుకో, ఆ పద్దు ఏమైంది పద్దు నువ్వు సైలెంట్గా ఉండలేవా అట్లా తీసుకొచ్చేసి వాళ్ళ దగ్గర. ఇంకా
అంటే అట్లా నేను ఓపెన్గా ఉంటా, వాళ్ళకు నచ్చుతుంది నా క్యారెక్టర్, వాళ్ళకి బాగా ఇష్టము. అంటే ఎట్లా అయిపోయింది అంటే సిచ్యువేషను, నేను కొన్ని అనుకోకుండా కొన్ని మిస్టేక్స్ చేసిన మా లైఫ్లో, నేను నేను నేనే మిస్టేక్స్ చేసిన. సో వాటిని వాళ్ళకి ఎక్స్ప్లోర్ చేసినప్పుడు ఎంత ఎట్లా రిసీవ్ చేసుకున్నారంటే, అయ్యో బై మిస్టేక్లో జరిగిందేమో నువ్వు మంచోడు అన్నట్టుగా, అంటే అంత నమ్మకం నా మీద, అంత బాగా చూసుకుంటారు.
ఇది
సో ఇంకా నా బామర్దుల గురించి చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు, ఈ వీడియో సరిపడదు వాళ్ళ గురించి చెప్పాలంటే.
బంగారం బామ్మర్దులు బంగారమా
ఎందుకంటే సో వాళ్ళు మామూలు సపోర్ట్ కాదు నిజంగా. నేను కోలుకోవడానికైనా నాకు ఒక ఆపదలో నన్ను ఒక
అంటే ఓవరాల్గా మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే
ఇప్పుడు అదే ఒక మాట నేను కూడా చెప్తా, ఆ బాండింగ్ ఎట్లా సెట్ అవుతుంది అనేది.
చెప్తా నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మేము మిస్టేక్స్ అయ్యి ఏదన్నా దా సిచ్యువేషన్ దూరం వెళ్ళాల్సిన టైం వచ్చినప్పుడు అయినా, లేకపోతే మేము ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు మమ్మల్ని అంత దూరంగానే ఆ మాట రానివ్వరు వాళ్ళు. సో
రానివ్వరు. ఇంకొకటి వాళ్ళ వాళ్ళ పాత్ర ఇలా ఉంది కదా మా మా రిలేషన్లో. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మాది ఎలా ఉంటుందంటే మ్యారేజ్ అయిన కొత్తలో ఇంకా బాగుండేది. ఎలా ఉండేది తెలుసా, నిజానికి ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకో,
ఒకసారి
నేను ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆఫీస్కి వెళ్తాడు కదా, వచ్చేసరికి కాల్స్ నడుస్తూనే ఉంటాడు. గొడవ అయినప్పుడు ఇంకెక్కువ కాల్స్ పోతాయి నా నుండి, ఎక్కడ మాట్లాడుకుంటూ ఉంటాడేమో అని ఆ ఎఫెక్షన్ ఇంకో రేంజ్లో ఉండేది.
అవును
హాఫ్ అన్ అవర్ కంటిన్యూస్గా వాగేదాన్ని నా అలసిపోయేదాకా.
కానీ
అంటే అప్పుడు స్ట్రెంత్ ఎక్కువ లేదు కాబట్టి హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఓపిక ఉండేది కాదు.
సో అంటే ఇప్పుడు
నేను అరిచినప్పుడు తను ఓపిక గినేవాడు తెలుసా, ఒక్క మాట కూడా అనడు. నేను మాట్లాడుతున్న టైంలో, అరుస్తున్న టైంలో నేను అరిచి అరిచి రీజన్స్ అన్న అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ స్టార్ట్ పెడతాడు, నువ్వు నువ్వు ఇంతసేపు మాట్లాడినావు కదా దాంట్లో ఒక రీజన్ ఉందా అంటూ మళ్ళీ ఒకటి పాయింట్అవుట్ చేసి మాట్లాడతాడు. ఈ రిలేషన్లో నాది తప్పు ఉంటే నేను సారీ చెప్పేస్తా, అంటే నేను అరిచినంతసేపు తను సైలెంట్గా ఉంటాడు, తనేదన్నా కోప్పడ్డప్పుడు నేను సైలెంట్గా ఉంటాను. మళ్ళీ రియలైజ్ అవుతాం ఎవరిది తప్పు ఉంది అని రియలైజ్ అయ్యి తన తప్పు ఉంటే తను తను కంపల్సరీ సారీ చెప్తాడు. నాది తప్పున్నా ఈగోస్కి వెళ్ళాం మేము, ఈగోస్కి అస్సలు వెళ్ళాము. నాది తప్పు ఉందనుకో సారీ వే అని అడుగుతాను.
లేదా సారే అడిగించుకుంటుంది.
సో నిజంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట తన అన్న తన అన్నదానికి ఎప్పుడైతే ఈగో లేకుండా తనకు నేనేంది సారీ చెప్పేది అంటే నాకు
లేదు తక్కువ. మళ్ళీ వైఫ్‌ని బా అంటే నా భార్య నా భార్య అంటే నేను వెళ్ళొస్తా. డ్యూటీకెళ్ళి రాంగానే తను నా షూస్ ఇప్పాలి, కాలు నొక్కాలి, పాద సేవ చేయాలి అలాంటి
అంటే కరెక్ట్ చెప్పింది. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు అంటే ఒక బానిసలాగా చూస్తారు.
అలాంటివి ఉండవు.
తనకేంది చెప్పేది, తనకేంది చేసేది, అవసరమా, ఆడోళ్ళు ఇంట్లో చేసి పెట్టేటోళ్ళకి ఏం అవసరం అని చెప్పాల్సింది మనం మనం చేసుకుంటాం, వాళ్ళకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదని ఒక మెంటాలిటీ మెంటాలిటీ ఉంటుంది.
బావుంది అది తాగుదామా?
సో అలాంటి వాళ్ళకి చెప్తున్నా, ప్రతిదీ నువ్వు తల్లితో చెప్పుకోలేని విషయంలో భార్యతో షేర్ చేసుకుంటే నీకు దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. అట్లా సొల్యూ షేర్ చేసుకున్నప్పుడు కంపల్సరీ నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. ప్రతిదీ ఎంత పెద్ద సపోర్ట్ అయినా ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఫేస్ చేయగలుగుతారు. ఈరోజు నేను ఇంత పెద్ద మేజర్ డిసీజు నేను బతకాలని అను అంటే అని ఇంట్రెస్ట్ లేని టైంలో కూడా తను తన ధైర్యంతో తన అండర్స్టాండింగ్ తోటి తను అంత పెయిన్ తీసుకుని నన్ను బతికించుకుంది. మామూలు విషయం కాదు. సో మేము మమ్మల్ని ఉదాహరణ తీసుకోవాలని చెప్పట్లేదు, బట్ ఎవరైనా సరే ఈగోలకు పోవద్దు.
అంటే హ్మ్, ఈగోలో వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపారిజన్ అనేది తన దగ్గర ఉండదు. నా దగ్గర ఉండదు.
అయితే మీకు ఇంకోటి కూడా చెప్పాలనుకున్నా మిస్ మిస్ అయిపోయింది టాపిక్. ఏంటంటే ఒక అన్న కాల్ చేశారు నాకు, వాళ్ళ కొడుకుకి క్యాన్సర్ వచ్చిందంట.
ఓకే.
సో మల్టిపుల్ ప్లేసెస్లో వచ్చింది. డాక్టర్ చూసి కొంచెం సీరియస్, అది సర్జరీ చేసినా కూడా చెప్పలేమని అన్నారు. సో ఆ మాట విన్న తర్వాత వెంటనే వాళ్ళ ఆవిడ వెళ్ళిపోయి డైవర్స్ నోటీస్ ఇచ్చిందంట. ఎంత బాధాకరమైన విషయం అంటే అంత క్రిటికల్ కండిషన్లో తనకు తోడు ఉండాల్సిన ఆవిడ అట్లా వెళ్ళిపోవడం చాలా మామూలు విషయం కాదు.
బా
సేమ్ ఇట్లాగ ఇంకో కాల్ వచ్చింది. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి two and half months three months అయిందంట, క్యాన్సర్ డయాగ్నోస్ అయింద తెలిసిందంట. అయితే అతను ఏమంటున్నాడు అంటే, నీకు ఆల్రెడీ ఎప్పుడో క్యాన్సర్ ఉన్నట్టుంది, నిన్ను చెప్పకుండా మాకు మ్యారేజ్ చేసారు, నాకు నువ్వు అవసరం లేదని చెప్పి డైవర్స్ నోటీస్ పంపించేసిందంట.
అయ్యో! పాపం.
సో చూడండి, అండర్స్టాండింగ్ అని ఏదైనా సో వాళ్ళకి కంఫర్ట్ అనుకుంటేనే కలిసి ఉండాలి.
అవును. అది తప్పు గదా!
అదేం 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 రిలేషను, అదేం లవ్.
అది తప్పు.
బాధలు ప్రాబ్లమ్స్ మనం చెప్పి రావు ఏదైనా సరే. సో ఈరోజు నాకు తోడు దొరికింది, నాకు ధైర్యంగా బ్యాక్గ్రౌండ్ ఉందని ధైర్యంగా చెప్పట్లేదు. ఎవరైనా సరే ఇప్పుడు తనకు వచ్చినా నాకు నాకు వచ్చినా ధైర్యంగా దాన్ని ఫేస్ చేసుకుని వాళ్ళ కోసం ఎదురు నిలబడాలి. కానీ అట్లా వదిలేసి వెళ్ళడం అనేది మామూలు మంచి విషయం కాదు అది. ఇప్పట్లో చిన్న చిన్న ప్రతి పనికి మళ్ళీ చిన్న చిన్న గొడవలకు లొల్లి పెట్టుకొని పంచాయతీలు పెట్టుకొని పిల్లల్ని ఆగం చేసి ఏం మనుషులు
To be frank wife and husband విషయంలో ఒక థర్డ్ పార్టీ అనేది ఇన్వాల్వ్ అవ్వొద్దండి.
అవ్వద్దు.
సీరియస్‌లీ. ఈ రోజులల్లా మళ్ళీ గొడవలు అయిపోతాయి. వాళ్ళే సర్దుమణుగుతాయి. కలిసి ఉంటారు. థర్డ్ పార్టీ అస్సలు ఇన్వాల్వ్ అవ్వొద్దు.
అయితే ఎప్పుడైనా సరే భార్య భర్తలు వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన విషయం ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు.
వాళ్ళు
కొన్ని ఒక వన్ డే టూ డే అలుగుతారు, మాట్లాడుకుంటుంటారు అంతేగా. తర్వాత మళ్ళీ మనం కాంప్రమైజ్ చేసుకోవాలి, తగ్గాలి అంతేగాని ఎదుటి వారికి చెప్తే అది పెద్దగా అవుతుంది. సూచనలు ఇచ్చేవారి కంటే మనల్ని ఎప్పుడైనా విడదీయాలనుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు.
అహా! అంటే మనం ఏడిస్తే చూసి సంతోషపడే వాళ్ళే ఉన్నారండి.
ఏ ఉన్నారు
అది మీకైనా, మాకైనా, ఎవ్వరికైనా.
అవును
ఎవరికైనా. కాబట్టి మన లైఫ్ ఏంటి అనేది మనకి ఒక అవగాహన ఉండాలి.
ఉందా
మన లైఫ్, మన భార్య మనం నమ్ముకొని వచ్చింది, మన హస్బెండ్ మనం చూసుకుంటాడు అని మాట ఇచ్చిండు, ఒక నమ్మకం తనకి భార్యాభర్తల మీద ఒక నమ్మకం అనేది ఉండాలి. ఎందుకు అంటే భార్యాభర్తలే ఒక మంచి సమాజాన్ని నిర్మిస్తారు అనేదాన్ని నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే వీళ్ళే ఒక మంచి భార్యాభర్తలు కాలేని వాళ్ళు మంచి తల్లిదండ్రులు ఎలా అవుతారు చెప్పండి? ఈ భార్యాభర్తల మధ్య జరిగే గొడవల్ని పిల్లలు చూస్తూ పెరిగితే వాళ్ళు ఎలా మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వగలుగుతారు అనేది నా క్వశ్చన్.
మళ్ళా నాకు ఉన్న ఇంటెన్షన్ ఒకటే, నేను మ్యారేజ్ చేసుకునే ముందు కూడా నేను అనుకున్నది ఆలోచించుకుంది ఒకటే. సో నన్ను నమ్మి నన్ను నమ్మి ఒక ఆడపిల్ల నా దగ్గరకు వస్తుంది. సో తను తను హ్యాపీగా ఉండడం అనేది ఇప్పుడు నా అప్పటి నుంచి నా బాధ్యత. సో తను ఏ రోజు అయితే నా దగ్గరకు వచ్చి ఏడ్చింది అనుకో, ఆ రోజు నేను ఫెయిల్ అయినట్టు. సో అది ఏదైనా తను అండర్స్టాండింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా, ఏదైనా నీ వల్ల నా వల్ల కాకపోయినప్పుడు అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి పలానా ఇష్యూ అని చెప్పుకోవాల్సిందే తప్ప వేరే అన్నెసెసరీగా అందరికీ షేర్ చేసి అట్లా నేను నాకైతే ఆ సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు. సో తను ఎంత అన్నా నేను భరించుకున్న, తన అలకలు నాకు ఇష్టం, తన్ని బుజ్జగించడం నాకు ఇష్టం, తను అలిగినప్పుడు తను కూల్ చేయడం నాకు ఇష్టం.
ఎంత అన్నా అంటారు అంటే నాకు మొబైల్ క్యాజువల్గా ఆయన మొబైల్ని నేను నా దగ్గర మొబైల్ ఖరాబ్ అయ్యా లేకుండే అసలు పెళ్ళైన కొత్తలో. తర్వాత నేను మొబైల్ తీసుకునేదాన్ని. ఒకసారి ఏదో అన్నాడు అంటే అలిగినమాట, వద్దు నీ మొబైల్ నేను ముట్టుకోను, అందులో క్యాండీ క్రష్ ఆడేదాన్ని అంత అంత మించి ఏం లేదు. నేను ఏదో అంటే అలిగాను, ముట్టుకోవట్లేదు ఫోను. మళ్ళీ బ్రతిలాడి ఒక చిన్న పాపను బ్రతిలా, నువ్వు ముట్టుకోవా, నువ్వు తీసుకోవా, చూడవా, చెక్ చేసుకుని నేను ఏం ఫీల్ అవ్వాలి అంటే అట్లుంటుంది అనమాట వే ఆఫ్ ట్రీటింగ్ అనేది. ఈ భార్య బానిసలా కాకుండా జస్ట్ లైక్ ఒక డాటర్ నన్ను నమ్మి వచ్చింది అంటే ఆ ఇంటెన్షన్ ఎదుటి వ్యక్తిని మార్చేస్తుంది. మనం చూపించే ప్రేమ ప్రేమ వల్ల నైంటీ నైన్ పర్సెంటేజ్ వాటికి సొల్యూషన్ దొరుకుతుంది, కానీ ఈగో ఉంటే మాత్రం వన్ పర్సెంటేజ్ సొల్యూషన్ కూడా దొరకదు. లాగ్ అయిపోతుంది వీడియో.
సో మీ అందరికీ మా బాండింగ్లో అంటే మీకు నా ఇన్స్టా చూసి ఇవన్నీ చూసి మా యూట్యూబ్లో మా బాండింగ్ చూసిన తర్వాత చాలా వరకు వాళ్ళకు వచ్చిన డౌట్ల కోసం అందరూ పెట్టిన కామెంట్ల కోసం ఈ వీడియో వీడియో చేసినాం.
వీడియో చేస్తున్నాం.
సో మీ అందరికీ నచ్చితే friends like, share and subscribe మర్చిపోవద్దు.
Please like, subscribe.
మమ్మల్ని ఇట్లాగే సపోర్ట్ చేయండి. నేను శ్రీనివాస్, Bye.
Bye.